హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇలా పొద్దున అంటే నిన్నటి వీడియో ఇది. నా 6:30 అవుతుంది. మా చిన్న బాబు అండి వచ్చేవాడు, వానికి బ్రెడ్ తెమ్మని చెప్పిన, అందుకే తీసుకొస్తాడు. ఇక ఇవాళ వీడియోలో అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇవాళ వీడియోలో మంచిగా మంచి మంచి బ్రేక్ఫాస్ట్లు చేస్తానా, దాంతోపాటు పిల్లలకు రాగి జావా చేస్తానా. ఖచ్చితంగా నా మాటలు ఎన్నుకుంటా, వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే ఇవాళ రాగి జావ చేస్తాను కదా, పాలు కొద్దిగానే ఉన్నాయి. పాలు కొన్నే ఉన్నప్పుడు నేను మంచిగా రాగి జావ చేస్తా. వారానికి 2 సార్లు రాగి జావ చేస్తా. ఎప్పుడు పాలు వేయకుండా జ్యూసులు, క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు ఇలాంటివి కూడా ఇస్తా పిల్లలకు. అయితే నిన్నటి వీడియోలో పోవడానికి ముందు మీకు ఒకటి మాత్రం షేర్ చేసుకుంటా. ఏంటంటే నేను నా హెల్త్ ఇష్యూస్ ఇట్లా అయిందని చెప్పినా కదా, చెప్తే ఒక సిస్టర్ అయితే ట్రీట్మెంట్ ఏంది, ఎట్లా జరుగుతుంది ఏంది అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి అయితే అన్నది. అవును సిస్టర్, నేను చెప్తా ఏంది ప్రాబ్లం అనేది. ఎందుకంటే నాకు నేనున్న సిచ్యువేషన్లో కూడా వేరేటోళ్ళు ఉన్నారు అంటే నేను బాగా బాధపడతాను. ఎందుకంటే ఆ బాధ ఏందో నాకు తెలుసు. ఎవరికైనా మోస్ట్లీ తెలుస్తుంది కావాలి బరువు అని అన్నారు కదా సామెతల. అయితే నేను చెప్తా సిస్టర్, కానీ మీ ప్రాబ్లం ఏందనేది నాకు తెలియదు కదా. ఒకవేళ నా ప్రాబ్లం మీ ప్రాబ్లం వేరే ఉంటుంది ఖచ్చితంగా. అయితే ఏదైనా ప్రాబ్లం ఉన్నా 10 ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను అన్నారు కదా. అయితే మీకు నేను చెప్పే సజెషన్ ఏంటంటే, ఒకవేళ మీ హెల్త్ ప్రాబ్లం ఏందో నాకు కొద్దిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే, ఏ హెల్త్ అంటే బోన్స్కు సంబంధించి, నరాలకు సంబంధించి ఏది ఉన్నా మీరు ఫస్ట్ గోళీలు అనేది వాడకుండా బోన్స్ సెట్టింగ్ చేసేటోళ్ళు వాళ్ళ దగ్గరికి, ఆ డాక్టర్ దగ్గరికి పోవాలి. అంటే orthopaedic doctor cum bone setting doctor ఒకటే డాక్టర్ ఉంటాడు. ఆయన దగ్గరికి పోయిండ్రు అనుకోండి, మీరు ఖచ్చితంగా క్యూర్ అయిపోతారు. నేనైతే 100కి 1000% గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే నాకు ఎంత రిలీఫ్ అయిందంటే చాలా రిలీఫ్ అయింది. ఎందుకంటే నేను సంవత్సరంన్నరగా నేను బాధపడతాను, ప్రతి ఒక్క డాక్టర్ దగ్గరికి పోయినా, పెయిన్ కిల్లర్లు వేసుకున్నా, ఇంజక్షన్లు వేసుకున్నా, ఏమో ఏమో వేసుకున్నా, కానీ చూడ్డానికి మంచిగానే ఉంటా, అయ్యో ఏమి రోగం లేనట్టే ఉంటా, కానీ లోపల ఉన్న బాధ నాకే తెలుసు. కాబట్టి మీకు కూడా అలాంటి ప్రాబ్లం ఉంటే, ఏ ప్రాబ్లం ఉన్నా, బోన్స్కైనా న్యూరోకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళండి. ఆర్థోపెడిక్ కమ్ బోన్ సెట్టింగ్ చేస్తాడు ఆ డాక్టర్, అక్కడికి వెళ్ళండి. మీరు ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. మీ ప్రాబ్లం ఏందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను ఇంకా కరెక్ట్గా చెప్తా. అయితే అందరూ ఒకటిలాగా ఉండదు కదా ప్రాబ్లం. అయితే మీరు అట్లా వెళ్ళండి సిస్టర్, ఎందుకంటే ఇన్ని రోజులు వాడారు కదా గోళీలు. ఆ డాక్టర్ గోళీలు కూడా ఇయ్యడు, అసలు గోళీలు అన్న మాట ఇయ్యలేదు నాకు. గోళీలు ఇవ్వకుండా ట్రీట్మెంట్ చేస్తాడు, మంచిగా చేస్తాడు. అలాంటి డాక్టర్ ఖచ్చితంగా మీరు కన్సల్ట్ చేయండి, మీరు మంచిగా అవుతారు, నేను చెప్తాను కదా. అయితే ఇక్కడ రాగి జావ అయితే చెప్తాను కదా, అయితే మంచిగా కొద్దిగా నీళ్ళు తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ల రాగి పౌడర్ వేసి నేనైతే రాగి జావ అయితే వేసి మంచిగా మరి అంత మంచిగా మసిలిన తర్వాత ఇక పిల్లలకైతే ఇస్తా. ఇక్కడ రైస్ అయితే అవుతుంది పిల్లలకు లంచ్ కోసం, మా కోసం. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తానా, పిల్లలకు పాప్కార్న్లు చేస్తానా, బాగా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసుకుంటాను, మాటలు వింటారు అనుకుంటాను. అయితే నిన్నటి వీడియోలో పోదాము. నిన్నటి వీడియోలో పోవడానికి ముందు కొద్దిగా అయితే గుర్తు చేస్తా. ఏంటంటే నిన్నటి వీడియోలో నాకైతే అసలు మెడలో గ్యాప్ ఎట్లా వచ్చిందనే సిచ్యువేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసినా కదా. అయితే రాత్రి అయితే ప్రాబ్లం అయింది మళ్ళీ ఒకసారి. ఇక హాస్పిటల్కి అయితే పోయినాం, మా పెద్ద బావ అందరూ కలిసి అయితే మేము హాస్పిటల్కి పోయినాం. అయితే ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మాత్రం నాకు కాళ్ళు మంచిగానే ఉండే, అంటే నేను నడవగలిగిన, మెట్లు దిగగలిగిన, ఆటో ఎక్కగలిగిన. ఇక మెల్లగా డాక్టర్ దగ్గర అంటే హాస్పిటల్కి పోయే వరకు నాకు ఇక మొత్తానికి కాళ్ళు చేతులు ఏవి జరుగుతలేవు. ఎంత ఘోరంగా అయిందంటే అసలు నా కాళ్ళల్లో ఏదో ఎవరో పట్టేసినట్టు ఏదో గట్టిగా గట్టిగా అయిపోయినాయి నా కాళ్ళు రెండు కూడా. ఇక్కడ చూస్తారు కదా మా చిన్న బాబు, కాళ్ళు చేతులు బాగా గట్టిగా అయిపోయినాయి, సిమెంటు లెక్క అయిపోయినాయి, బండ లెక్క అయిపోయినాయి. అసలు నాకు నడవలేకపోయినా. అప్పుడైతే ఇక వాచ్మెన్స్ అందరూ wheelchair నాకైతే ప్రొవైడ్ చేసారు. wheelchairలో కూర్చొని తీసుకుపోయారు. పెద్ద హాస్పిటలే, న్యూరో హాస్పిటల్. కానీ గలాంటి సిచ్యువేషన్ వస్తుందని నేను కలలు కూడా అనుకోలేదు. అంటే అప్పటిదాకా నేను నా కాళ్ళ మీద నా కాళ్ళతో నేను నడిచిన నేను సడన్గా నేను నడవలేకపోయినా, సడన్గా నేను wheelchairలో పోయినా. అసలు నా జీవితంలో నేను ఊహించుకోలేదు నేను wheelchairలో పోతా, ఆ సిచ్యువేషన్ వస్తుందని ఏ రోజు ఊహించుకోలేదు. అందుకే అంటాను కదండి, ఎప్పుడు ఎవరికి ఏ పరిస్థితి ఎట్లా వస్తుంది అనేది ఎవ్వరు ఊహించలేరు. ఎలా ఆరోగ్యంగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం, ఆరోగ్యంగా లేని వాళ్ళను మనము తీసి పడేసుడు, అయ్యో మాకు వచ్చినప్పుడు చూద్దాంలే మేమైతే ఆరోగ్యంగా ఉన్నాం అని అస్సలు ఎప్పుడు అలాంటి ఫీలింగ్ అయితే పెట్టుకోవద్దండి. నేనైతే పెట్టుకోనే పెట్టుకోను. ఇంకెవరికైనా బాధ ఉన్నదంటే ఒక అడుగు ముందుకేస్తే కానీ వెనకైతే వెయ్యా. ఎందుకంటే నేను భయపడా, ఎందుకంటే వాళ్ళు ఎంత ఫేస్ చేస్తారు అనేది నేను ఫేస్ చేస్తాను నాకు తెలుస్తుంది. జాలి గుణం అనేది ఎక్కువ ఇచ్చిండు నాకు, అదే నాకు బాధ. జాలి గుణం నాకు ఇచ్చిండు కానీ ఎదుటోళ్ళకి ఇవ్వలేదు. అయినా కూడా పర్వాలేదు, ఆ జాలి గుణమే మనకు మంచి చేస్తుంది, మన పిల్లలకు మంచి చేస్తుంది. ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తాను, పిల్లలకైతే ఇక పాప్కార్న్స్ అవన్నీ ఇచ్చేసి పిల్లలకి స్కూల్కి అయితే పంపిన. అయితే ఏదేమైనా కానీ మనం మంచి మనసుతో ఆలోచిస్తే, మంచి మనసుతో దువా చేస్తే, మనము కోరుకుంటే అన్నీ మంచి జరుగుతాయి. అయితే ఇట్లా నాకైతే ఇక హాస్పిటల్కి అయితే పోయినా wheelchairలో తీసుకుపోయారు. ఇక తీసుకుపోయిన తర్వాత 12:30 కదా, రాత్రి 12:30 అట్లా ఆ టైంలో కదా, ఆ టైంలో డాక్టర్ అయితే లేడు. ఫోన్ చేసి పిలిపిస్తే డాక్టర్ అయితే వచ్చిండు. అసలు ఏమైంది అని మొత్తం చెక్ చేసిండు. చెక్ చేస్తే ఎట్లా చెక్ చేసిండు అంటే, ఇక్కడ చూస్తారు కదా ఆమ్లెట్ చేస్తాను. ఇట్లా మేము కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ నూనె కానీ వేసి ఇట్లా బ్రెడ్ అయితే కాల్చుకోవాలి ఫస్ట్. అప్పుడు ఏమవుతుంది అంటే బ్రెడ్ అనేది మంచిగా క్రిస్పీగా ఉంటుంది, లోపల క్రిస్పీగా ఉంటుంది, బయట మంచిగా సాఫ్ట్గా ఉంటుంది ఆమ్లెట్. అయితే ఇక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే చెక్ చేసిండు. ఎట్లా చెక్ చేసిండు అంటే, అంటే మనకు కాళ్ళలో చేతులలో బలం లేనని చెప్పి లేవలేకలే కదా మనం నడవలేకపోయినా. అయితే పుష్ చేసి చెప్పిండు. అంటే ఆయన చేతులతో నా చేతులతో పుష్ చేపించిండు. అంటే ఒక ఎవరన్నా మనం కొట్టడానికి వచ్చినప్పుడు మనం పుష్ చేస్తాం కదా కొట్టకుండా, ఓ గట్లయితే రెండు చేతులు రెండు కాళ్ళతో పుష్ చేపించిండు. పుష్ చేపిస్తే నేను డాక్టర్ కన్నా ఎక్కువ పుష్ చేసిన. దానివల్ల ఏమైందంటే నా కాళ్ళు చేతులు నరాలు ఏ ప్రాబ్లం లేదు, బోన్స్కి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి డాక్టర్ ఏం చెప్పిండు, ఏమంతా పర్ఫెక్టే ఉన్నది, ఒక 15 రోజులు బాగా స్ట్రెస్ అయిపోయినట్టున్నది, కొంచెం అట్లా అయింది అని చెప్పి ఒక 15 రోజులకైతే పెయిన్ కిల్లర్స్, గోళీలు, టానిక్స్, బెల్ట్ పట్టి అన్నీ ఏమో ఏమో ఇచ్చిండు. అన్నీ తీసుకొని వచ్చిన. అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇక మా యారాళ్ళు అయితే 2 రోజులు మాతోనే ఉన్నారు. ఇక ఇటువంటి ఆ సిచ్యువేషన్లో ఎట్లా వెళ్తామని చెప్పి మాతో 2 రోజులు ఉన్నారు. కొంచెం ధైర్యం కూడా ఉండే నాకు. ఇక వంటలు చేయడం అయితే తగ్గదు కదా మనకైతే, ఇంట్లో ఉంటాం కాబట్టి ఏ వస్తువు ఎక్కడ ఉంటుంది అన్న విషయం మనకే తెలుసు. ప్రతి ఒక్క వస్తువుకు మనమే లేవాలి. ఇక వంట అయితే ఇక మా యారాళ్ళు కొద్దిగా హెల్ప్ చేసారు, కానీ ఇక గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, ఎంతో కొంత చెయ్యాల్సిందే. ఇక నేను కూడా హెల్ప్ చేసిన. ఇక 2 రోజులు అయితే ఉన్నది. తర్వాత ఇక ఎవరింటికి వాళ్ళు పోవాల్సిందే కదా, ఇక వెళ్ళిపోయారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఫిబ్రవరి టైంలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మా ఆయన ఒక రోజు నాతో నుండి తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే పిల్లలు స్కూల్ నుంచి నేనే స్కూటీలో తీసుకొని వస్తా. అంటే పిల్లలను డ్రాప్ చేసుడు మా ఆయన అయితే, తీసుకొచ్చుడు నేనే. ట్యూషన్లకు అవన్నీ కూడా నేనే తీసుకపోతా తీసుకొస్తా. ఇక పిల్లలకు స్కూటీ అప్పటికే నాకు హెల్త్ మొత్తానికి కాకపోయినా కొద్ది కొద్దిగా చిన్నపిల్లలు నడిచినట్టుగా మెల్లమెల్లగా నడుస్తానా. ఇక సరే అని చెప్పి ఇక నేనైతే ఆ పిల్లలు అనేది తీసుకురావాలి కదా, మన ఆరోగ్యం బాగాలేకపోయినా ఎవరు తీసుకొస్తారు. ఇక ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసిన. ఇక నేనైతే ఇక మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పిల్లల్ని అయితే తీసుకొచ్చుడు మొదలుపెట్టిన. అట్లా 2 రోజులు పోయినా అంతే. ఓ 2 రోజులు పోతే ఇక మూడో రోజు మొత్తానికే లేవలేకపోయినా. ఇక నేను బెడ్కే పరిమితం అయిపోయినా. ఇక ఎట్లా అంటే ఇక కాళ్ళు లేపలేక కాళ్ళతోని ఇట్లా ఫ్లోర్ను ఏమంటారు, కాళ్ళు అనేది లేపకుండా నార్మల్గా ఫ్లోర్ మీద ఇట్లా రాక్కుంటా రాక్కుంటా పోయినా. అట్లా ఆ సిచ్యువేషన్కి వచ్చింది అన్నట్టు. అసలు ఏం ప్రాబ్లం అనేది ఎవరికి తెలియదు. అయితే డాక్టర్ అయితే చెప్పిండు, అవి అయితే వాడుతూనే ఉన్నా. ఇక పిల్లలైతే ఇక మస్తు ఇబ్బంది అయింది. ఆ రోజులు మళ్ళీ గుర్తు రావద్దు. మా ఇంటి నుంచి మా పిల్లలకు స్కూల్కు కనీసం 3 కిలోమీటర్లు ఉంటుంది. మా బాబు అప్పుడు సెకండ్ క్లాసు, పెద్దోడు థర్డ్ క్లాసు, చిన్నోడు ఫస్ట్ క్లాసు. ఇంకా ఇక నాకైతే మస్తు బాధ అనిపించింది. ఇక అట్లాంటి సిచ్యువేషన్ నాకు తెలిసి ఎవరికి రావద్దు. ఇక నేను బెడ్కే పరిమితం అయిపోయినా. మా హస్బెండే చూసుకున్నాడు మొత్తం. కానీ ఇక పిల్లలని తీసుకొచ్చుడు మాత్రం మస్తు ఇబ్బంది అయింది. ఇక వాళ్ళే అన్ని కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చేటోళ్ళు పిల్లల్ని. అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు మనం నడుచుకుంటూ పోయినాం స్కూళ్ళకు, 2-3 కిలోమీటర్లు, 4-5 కిలోమీటర్లు కూడా పోయిన రోజులు ఉన్నాయి.
కానీ ఇప్పటి ఇప్పటి పిల్లలు అయితే నడుచుకుంటూ పోతలేరు. ఎక్కడున్నా పిల్లలకు ఆటోలు, బస్సులు, బైకుల మీద తీసుకొస్తారు. కానీ నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి నా పిల్లల్ని ఎప్పుడు ఒంటరిగా నేనైతే వదిలేయలే. అలాంటిది మా పిల్లలు ఇద్దరు పిల్లల్ని ఇక వాళ్ళే నడుచుకుంటూ వచ్చారు. అట్లా ఫిబ్రవరి నుంచి మొదలు పెడితే ఏప్రిల్ వరకు, ఏప్రిల్ అంటే 2.5 నెలల వరకు మా పిల్లలైతే బాగా మస్తు. చిన్నోడు 1 ఇయరే వాడు, బ్యాగు బాస్కెట్లు అవన్నీ మోసుకుంటా నడుచుకుంటూ వచ్చారు. మస్తు బాధ అనిపించింది. ఆ రోజులు మళ్ళీ రానే రావద్దు. బాగా సిచ్యువేషన్ ఉండే, నాకైతే మంచిగా అనిపించలేదు. ఆ రోజులు అస్సలు గుర్తుకు రావద్దు. ఇక ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు నేను బాధపడతానే కానీ ఒకటి కాకపోతే ఒక ప్రాబ్లం అది వెళ్ళిపోయింది. అట్లా 15 రోజులు వాడిన తర్వాత నడుముల ప్రాబ్లం వెళ్ళిపోయింది. మెడల ప్రాబ్లం వచ్చిన తర్వాత మరి ఎందుకైతుందో ఏమో అర్థం కాలే. కానీ ఒకటి మాత్రం చెప్తా అండి మీకు, చెప్పడానికి ముందు, ఈ విషయం చెప్పడానికి ముందు ఇక్కడ ఆమ్లెట్ ఇంకోటి వేస్తానా. మేము చున్నం వేయడానికి ముందు, అంటే చున్నం వేసినామని చెప్పినా కదా, నాకు చున్నం వేసినప్పుడే కదా ఈ ప్రాబ్లం వచ్చింది. అయితే చున్నం వేయడానికి టైంలో మా ఇంటి వెనక వైపు ఒక ఫ్యామిలీ ఉంటుంది. అంటే ఒక పాప, ఒక బాబు, హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు. అయితే చున్నం ఎత్తనం కదా, చిన్న బాబు ఉన్నాడు, 1 ఇయర్ బాబు ఉన్నాడు అని చెప్పి ఆమె ఒక్కతే చేసుకోలేదు అని చెప్పి వాళ్ళ అమ్మనైతే పిలిపించుకున్నది ఆ అమ్మాయి. వాళ్ళ అమ్మను కొంచెం హెల్ప్ చేస్తుంది అని చెప్పి వాళ్ళ అమ్మని పిలిపించుకున్నది. అది ఒక 60 ఇయర్స్ ఉంటుంది ఆంటీకి. ఇక ఆంటీ అయితే వచ్చింది. ఒక వారం రోజులు, 10 రోజులు అయితే బిడ్డకు సాయం చేయడం కోసం అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ బిడ్డతోనే ఉన్నది. ఉన్న తర్వాత ఇక పక్కోళ్ళే కదా, మాట్లాడతాం కదా, మంచి చెడు అడుగుతాం కదా. ఆంటీని అయితే నేను మాట్లాడినా, ఆంటీ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, మీ అమ్మాయి కోసం వచ్చిర్రా అది ఇది అని అడిగిన మంచిగానే. అవునరా, అయ్యో నువ్వు ఒక్కదానివే చేసుకుంటానవా, ఎవరు లేరా నీకు సాయం చేయడానికి అని చెప్పి ఆంటీ అయితే అన్నది. అడుగుతాను, లేరా అంటే నాకు ఎవ్వరు లేరు, మా అత్త మామ ఉన్నారు కానీ వాళ్ళు బాగా దూరం ఉంటారు. ఇక ఇంట్లో పని మనమే చేసుకోకపోతే ఎవరు చేస్తారు, ఎందుకు వచ్చి చేస్తారు అని చెప్పి నేనైతే గట్లా క్యాజువల్గానే మాట్లాడిన. ఇక్కడైతే బట్టలు ఉతికినండి. ఇక బట్టలన్నీ ఐరన్ చేయాలి, మళ్ళీ దాంతోపాటు ఫోల్డ్ చేసి అయితే పెడతాను. అయితే మంచిగానే మాట్లాడుకున్నాం. అట్లా 10 రోజులు ఉంది కాబట్టి మంచిగా దోస్తు లెక్క, మంచిగా పెద్ద ఆంటీ కదా, పెద్ద మనిషి కదా అని చెప్పి నేనైతే మంచిగా మాట్లాడిన. ఏదైనా బిర్యానీలు అవి ఇవి చేసినా కూడా ఆంటీకి ఇచ్చేదాన్ని. ఇక అట్లనే మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా, బిడ్డ మీరు ఎక్కడ, ఏంది, మీ ఊరేంది, మీరు ఎంతమంది గట్లా అడుగుతారు కదా. ఓ గట్లయితే అన్నీ అడిగింది. అడిగిన తర్వాత నేను అన్ని విషయాలు చెప్పిన, మాకు పేరెంట్స్ లేరు ఆంటీ అది ఇది అని చెప్పిన. సడన్గా సడన్గా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటే ఏమన్నది, మా ఆయనను చూసింది, మా పిల్లలను చూసింది. చూసి చూసి ఏమన్నదంటే, ఇదే నువ్వు గిట్లా పని చేసినావనుకో నీ నడుము పడిపోతుంది, నువ్వు గిట్లా చేయొద్దు పని, నువ్వు పని చేస్తే బాగా నీ నడుము పడిపోతుంది, గిట్ల అయితే కష్టమే అని చెప్పి సడన్గా మాట వదిలేసింది. నేను ఇక ఒకటేసారి స్టన్ అయిపోయినా. నేను చెప్పేది ఏంది, ఆంటీ చెప్పేది ఏంది అంటే, నాకు అమ్మ నాన్న లేరు, ఆపరేషన్ 3 ఆపరేషన్లు అయినాయి అవన్నీ చెప్పిన. చెప్పుడుతోనే ఇక సడన్గా నీకు నడుము పడిపోతుంది, నువ్వు ఎక్కువ రోజులు ఉండవు, నువ్వు బెడ్‌కే పరిమితం అవుతావు అని చెప్పి నానా మాటలు అనేసరికి నేను అరే! ఈ ఆంటీ ముక్కు మొహం తెలియదు, ఇంత ఘోరంగా ఎందుకు అంటుంది అని చెప్పి మస్తు భయపడ్డా. భయపడ్డ తర్వాత కొంచెం ఆలోచనలో పడ్డా. పడ్డ తర్వాత ఇక నేనేం పట్టించుకోలే, సరే ఆంటీ అన్న. ఇక ఆ రోజైతే వెళ్ళిపోయింది. అప్పటి వరకు నాకు హెల్త్ ప్రాబ్లం ఏం లేదు, మెడలు పట్టుకుండు అది ఏంటి ఏం లేకుండే. ఇక ఆంటీ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోయింది, పల్లెటూరులో ఉంటుంది, ఆమె వెళ్ళిపోయింది. ఇక మా ఆయనకు ఆ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మా ఆయనకు మొత్తం ఈ విషయం చెప్పిన, ఆంటీతో మాట్లాడితే ఇట్లా అన్నది ఆంటీ అని చెప్పి చెప్పిన. అయ్యో గట్లెందుకు అన్నది, మాట ముచ్చట లేకుండా గట్లెందుకు అన్నది అది ఇది అన్నాడు మా ఆయన. ఏమో గట్లెందుకు అన్నదో ఏమో, మరి నా ముఖం చూస్తే ఏం కనబడ్డదో ఏమో అని చెప్పి నేను అన్నా. సరేలే పోనీలే, మా ఆమె అన్నంత మాత్రాన అవుతుందా, నువ్వేం పట్టించుకోకు అని చెప్పి మా ఆయన అయితే అన్నాడు. సరే అని చెప్పి ఇక పండుకున్నా. వారం రోజులు అయింది కరెక్ట్. ఇవాళ సోమవారం అనుకోండి, నెక్స్ట్ వీక్ సోమవారంకు నేను నిజంగానే నా నడుము పడిపోయింది ఘోరంగా. ఆమె అనుడు ఏందో మరి నాకు అవ్వడం ఏందో నేనైతే అసలు అనుకోనే అనుకోలేదు. అంటే ఎవరి నోటి నుంచి ఎప్పుడైనా అందుకే అంటారు కదా, పిల్లొచ్చినా కూడా మనం ఎదురుగా అత్తే మనం కొంచెం ఆగిపోవాలి, ఎవరైనా దుమ్మినా కొంచెం ఆగిపోవాలి అని కొన్ని మూఢనమ్మకాలు అంటారు. కానీ కొన్ని కొన్ని నిజాలే ఉంటాయి. ఇక్కడ మక్క అంకులు ఉన్నాయి, అయితే అవైతే గారెలు చేద్దామని అయితే ఒలుతా, చూడండి మీరైతే. అయితే గట్ల అన్నారు అనుకోండి, మనకు మనసు అయితే బాధ అనిపిస్తుంది కదా. అన్నదో లేదో వారానికే ప్రాబ్లం అయింది. ఇక నేను మస్తు టెన్షన్ పడ్డా, ఏంది ఇది గిట్ల ఎందుకు అన్నది ఆంటీ అని చెప్పి, ఇక నాకు ఆ ఆంటీ అన్నందుకు అయిందేమో అని చెప్పి కొంచెం బాధ అయితే పడ్డా. అయితే ఒక్కొక్కరి నోటి నుంచి వచ్చే వర్డ్స్ ఒక్కొక్కసారి నిజమైపోతాయి. తదాస్తు అని అంటారు దేవతలు, అది నిజమైపోతుంది. అందుకే ఏ నోటి నుంచి ఏ ఏ చెడ్డ మాట వచ్చినా కూడా మాకు భయం అవుతుంది కదా. నాకైతే గట్లనే అయింది. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేనైతే హెల్త్ ఇష్యూస్తోనే బాధపడతాను. నరదిష్టి అండి, బాగా దిష్టి ఉంటే కూడా మా మనుషుల ప్రాణాలతో పాటు మనుషుల ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఎంత ఆనందంగా ఉన్నా ఈ ఫ్యామిలీ అన్నా కూడా ఎవరైనా జిట్టి పెడితే మాత్రం ఖచ్చితంగా ఆ ఫ్యామిలీలో గొడవలు అవుతాయి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. ఎందుకంటే కండ్ల జిట్టి ఉన్నంత దిష్టి ఇంకా దేని మీద ఉండదు. మంచిగా బతుకుతారు, మంచిగా తింటారు, భర్త మంచిగా ఉన్నాడు, వీళ్ళకు మస్తు పైసలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు అందంగా ఉన్నారు, ఆమె అందంగా ఉన్నది అని చెప్పి గిట్లా కుళ్ళుకుంటారు కదా. మంచి మనసుతో అంటే ఏమనిపించదు, ఏం కాదు, మనకు మంచి జరుగుతుంది. వాళ్ళు మనసులో ఏదో విషయం పెట్టుకొని మీది మాటలకు అన్నారనుకోండి, ఖచ్చితంగా మనకు మంచి జరగది. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జిట్టు అంత భయంకరమైన రోగం ఇంకా వేరేం లేదు. ఎందుకంటే అది నేను అనుభవిస్తాను కాబట్టి చెప్తాను. ఒక్కొక్కరి ఒక్కొక్క దిష్టి ఉంటుంది కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే నేను రేపటి కోసం అంటే గారెలు చేయడం కోసం ఈ మొత్తం కంకులన్నీ మంచిగా ఒలిసైతే పెట్టుకుంటాను.
అయితే దిష్టి అట్లా ఇక మా అత్తమ్మోళ్ళ మా ప్రాబ్లం అయితే అయింది కదా ఇక హాస్పిటల్లో. ఇక హాస్పిటల్కి పోయిన తర్వాత గోళీలు అయితే ఇచ్చిండు. ఇక మెల్లమెల్ల క్యూర్ అయిపోయింది. పిల్లలు కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి. పిల్లల మార్చ్ అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది. అప్పటి వరకు నేను కొంచెం సెట్ అయిపోయినా. ఇక సెట్ అయిపోయిన తర్వాత రంజాన్కి అయితే వెళ్ళిన. ఇక రంజాన్కి వెళ్ళిన పండగ చేసుకున్నాం. అంత ఆరోగ్యంగానే ఉన్నది. కానీ దిష్టి ఎందుకు పోతుంది? మనం ఎంత మంచిగా ఉందామన్నా కూడా దిష్టి అనేది పోదు కదా. దిష్టి పోదు. ఆ దిష్టి ఆ మనుషుల ప్రాణాలను తీసేదాకా పోదు. అంత ఘోరమైన దిష్టి తగిలింది. ఆ ఆంటీ నేను ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూడలేదు. వాళ్ళు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి కొంచెం దూరం అవుతుంది ఆఫీస్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఇలాంటి మనుషులతోని మనం ఎట్లా బతుకుతాం చెప్పండి? గింతగానం ఏడుపు ఉంటే ఒకరు మంచిగా బతుకుతారంటే ఏడుపు ఉంటే ఎట్లా బతుకుతాం ఇక? ఎందుకంటే వాళ్ళ అల్లుడు వాళ్ళ బిడ్డను ఎప్పుడు కొడతా ఉంటాడు, తిడతా ఉంటాడు, మంచిగా చూసుకోడు. ఇక మా ఆయన నన్ను చూసుకున్నాడు, మా పిల్లలు ఇవి మేము అందరం మంచిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేసరికి ఓర్వలేక ఒకట్లయితే పెట్టింది. ఇక రేపటి వీడియోలో కలుస్తా మరి, ఉంటా మరి, నమస్తే.